అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూలై మాసం 17వ తేదీ గురువారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారు నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు తొలగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమస్యలు తొలగున కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అభిష్టాలు ఫలిస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారంలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. చేపట్టే పనుల్లో అలసట పెరగకుండా చూసుకుంటారు. చంచల బుద్ధి లేకుండా జాగ్రత్త వహిస్తారు. కీలక సందర్భాలలో పెద్దలు చెప్పే అనుభవ సూత్రాలు అమృత గుళికల్లా పనిచేస్తాయి. మనోవిచారం కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడడం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. గ్రహబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనుల్లో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. తొందరపాటు పనికిరాదు. మనస్తాపానికి గురిచేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆత్మీయుల సహకారం మేలు చేకూరుతుంది. ఇబ్బంది పెట్టే వారి నుంచి దూరంగా ఉంటారు. కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగును. అదేవిధంగా కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు.
చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున, నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు అందిన, అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన, అదేవిధంగా చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కలహాలకు దూరంగా ఉంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి.